మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
నేను JournalistArun మాట్లాడుతున్నా మేడం, V9 news నుంచి మాట్లాడుతూ ఉన్నాను.
చెప్పండి.
మేడం మీరు లైవ్లో ఉన్నారు.
చెప్పండి.
మేడం ఇది మంచిర్యాల, అది ఆరోగ్యం బాగాలేదని చెప్పారు, సారీ.
అవునండి.
మేడం ఏం లేదు మేడం, ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఏదైతే ఉందో ఈ కోత గురించి మనం మాట్లాడుతూ ఉన్న సందర్భంలో కూడా నార్మల్ డెలివరీ కాకుండా ఈ ఏదైతే ఉందో ఇట్లా చేస్తూ ఉన్నారు కదా మేడం.
పెద్ద ఆపరేషన్.
ఎట్లా మేడం ఇది, దీన్ని అరికట్టే విధంగా ఎట్లా మేడం, ఎలా అరికట్టవచ్చు దీన్ని, ఏ విధంగా చేయవచ్చు మనం?
ఇది ఏంటంటే ఎవ్రీ మంత్ కూడా సి సెక్షన్ ఆడిట్ అని, అంటే ప్రతి హాస్పిటల్లో ప్రతి ఆపరేషన్ కి కారణం ఏంటనేది తీసుకుంటాము. అది ఎవ్రీ మంత్ జరుగుతూనే ఉంది. ఈసారి ఏంటంటే సీరియస్ గా ఈ నెల ఆల్రెడీ స్టార్ట్ అయింది. నిన్న వెళ్ళారు. నేను 2 టీమ్స్ గా చేసాం. డాక్టర్ అరుణశ్రీ అని మాతాకి సంబంధించి POMH అన్న ఆ మేడము, అలాగే programme officer NCT doctor Prasad గారు వెళ్ళారు నిన్న.
మేడం.
సో అది అలా కంటిన్యూ అవుతుందండి. పోయిన నెల ఈ నెలవి సి సెక్షన్స్ కంప్లీట్ గా ఎందుకు రీజన్ అదే ఆడిట్ అంటాం అన్నమాట.
మేడం ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో తమిళనాడు కానీ కేరళ కానీ నార్మల్ డెలివరీలో మొదటి స్థానం ఉంది.
ఎస్,
మన దగ్గర ఇప్పుడు మంచిర్యాల జిల్లా తీసుకున్నట్టయితే 80% 90% వరకు కూడా వీళ్ళు సి సెక్షన్ చేస్తూ ఉన్నారు.
అవును.
మరి దాని మీద చర్యలు ఏ విధంగా తీసుకుంటారు? ఇప్పుడు వాస్తవానికైతే సరే ఏదైనా ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తారు, ఏమనంటే తల్లికి బిడ్డ క్షేమంగా ఉండాలి కాబట్టి మేము త్వరగా చేసినామని చెప్తారు. సరే 100కు 95 ఉండే కదా మేడం.
అవును.
మరి
అయితే అందుకే అంటే నేను మళ్ళీ రీసెంట్ గానే కదా జాయిన్ అయింది. గతంలో సారు ఆడిట్స్ చేపించారు, కాకపోతే నోటీసులు అనేది ఇవ్వలేదు.
మేడం
ఇప్పుడు ఏంటంటే మేము ఇన్వెస్టిగేషన్ మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం మేము కలెక్టర్ సార్కి కూడా సబ్మిట్ చేస్తాము. సార్ ఒపీనియన్ తో మేము నోటీసులు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే ఎక్కువ చేస్తున్నారు వారికి. అది కంటిన్యూ అవుతుందండి.
మేడం ఇప్పుడు వీళ్ళందరితో కూడా నిన్న మన ఆఫీస్ సిబ్బంది చెప్పడం జరిగింది. వీళ్ళందరితో కూడా కలెక్టర్ గారితో మీటింగ్ పెడతా అన్న అని చెప్పారు.
అవును, పెడతానండి. మీటింగ్ ఉంది, మేబీ మంగళవారం ఉండొచ్చు మీటింగ్. సోమవారం అనుకున్నాం కానీ ఇదంతా అవ్వాలి కదా మొత్తం మాకు.
ఇంకోటి మేడం, ఇప్పుడు
ఏ హాస్పిటల్ ఎక్కువ చేస్తుంది అనేది రీజన్ అంతా మేము కలెక్ట్ చేసి మేము తయారు చేసుకోవడానికి మరి టైం పడుతుంది కదా.
అవునవును
నిన్న కొన్ని అయినాయి, మండే కొన్ని అవుతుంది.
అవును అవును మేడం. ఇంకోటి మేడం, ఇప్పుడు హాస్పిటల్లో కొన్ని ఇప్పుడు ధరల నియంత్రణ ఉంటుంది కదా మేడం. ఇప్పుడు కొన్ని జనరిక్ మందులు అమ్ముతూ ఉన్నారు. జనరిక్ సంబంధించి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఎంఆర్పి ఒకటి 3000 రూపాయలు ఉందనుకోండి, వీళ్ళకి వచ్చేది 400-500 ఉంటుంది కదా. దాని మీద నియంత్రణ ఉంటుందంటారా? ఎలా ఓపెన్గా వాళ్ళు తీసుకుంటున్నారు కదా డబ్బులు వాళ్ళు?